హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. మొత్తం బీడ్స్ కలెక్షన్ అనమాట. అన్నీ కూడా బీడ్స్ కలెక్షనే. సో వన్ బై వన్ అయితే చూపిస్తాను, విత్ కాస్ట్తో చూపిస్తాను. విత్ కాస్ట్తోనే నాకు స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఎవరికి ఏది కావాలనుకున్న స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే. ఎక్కువ డేస్ అయితే హోల్డ్లో అయితే పెట్టు పెట్టుకోలేను. సో శారీస్ కూడా నేను సేల్ చేస్తాను కాబట్టి శారీస్తో వేసి పంపించమంటే కూడా పంపించేస్తాను. ఓకేనా? నేను వన్ బై వన్ కలెక్షన్ అయితే చూ చూపిస్తాను విత్ కాస్ట్. ఎవరికి ఏది కావాలనుకున్నా వాట్సాప్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇదో బ్యూటిఫుల్ అండి. ఇది పెద్ద వాళ్ళకైతే బాగుంటుంది అనమాట. మొత్తం black and red colour, red colour బీడ్స్తో వస్తుంది. ఇలా లాంగ్ కూడా ఉంటుంది, పెద్దవాళ్ళకైతే బాగా సూట్ అవుతుంది అనమాట. చాలా లాంగ్ కూడా ఉంది. సో బ్యాక్ సైడ్ ఇట్లా హుక్ వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. లాంగ్ అయితే చాలానే ఉంది. సో చూస్తున్నారు కదా, కాస్ట్ వచ్చేసరికి only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, two fifty rupees shipping extra. ఇది ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ ఫినిషింగ్లోనే మనకి ఇదో ఇలా వస్తుందండి. మంచి మైక్రో గోల్డ్ అనమాట. కట్టుతీగ చూస్తున్నారు కదా, మనకి రూబీ కలర్ అండి. ఇదైతే సన్నగా ఉంది, సేమ్ మనకి గోల్డ్లో మేకింగ్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో లెంత్ వచ్చేసరికి ఎయిటీన్ ఇంచెస్ వరకు అయితే ఉండొచ్చు. ఎయిటీన్ ఇంచెస్ వరకు అయితే కొంచెం అటు ఇటు అయితే ఉంటుంది అనమాట. రూబీ కలర్ అండి ఇది. సేమ్ గోల్డ్ లానే ఉంటుంది. ఒక్కసారి మీరు వేర్ చేసుకుంటానైతే. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. ఇలా టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రూబీ కలర్ రూబీ కలర్లో టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా సన్నగా ఉంటుంది, బట్ గోల్డ్ సేమ్ మనం గోల్డ్ వేసుకున్నట్టే ఉంటుంది అనమాట, అలా ఉంటుంది. సో రూబీ కలర్ అయితే టూ అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఈచ్ వన్ వచ్చేసరికి two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసరికి only two fifty. Two colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. రూబీ అయితే టూ పీసెస్ అయినాయి. ఓకేనా? బాగున్నాయండి, సేమ్ గోల్డ్ లానే ఉన్నాయన్నమాట. లుక్ వచ్చేసరికి సింపుల్గా కావాలి, లైక్ మనము డ్రెస్సెస్ మీదకి కానీ సింపుల్గా శారీస్ మీదకి కానీ కావాలి అనుకున్నా కూడా, డైలీ వేర్కి కూడా కావాలనుకున్నా కూడా ఇలాంటివి చాలా బాగుంటాయి. Only two fifty shipping extra. Next వచ్చేసరికి మంచి బీడ్స్ మాల అండి. ఇది ఎలా అంటే మనకి లైక్ వర్క్ డ్రెస్ వర్క్ శారీస్కి కానీ ఇట్లా కొంచెం ఫ్యాషన్గా కావాలి అనుకున్నప్పుడు ఇలాంటివి బాగుంటాయి అన్నమాట. మల్టీ కలర్ అండి ఇది వచ్చేసరికి అన్ని మల్టీ కలర్లో ఉంటుంది. దీంట్లో పింక్, గ్రీన్, ఎల్లో అన్ని కలర్స్ కనిపిస్తాయి. బీడ్స్ కూడా చూస్తున్నారు కదా, సౌండ్ అనేది కూడా. Only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. విత్ మేకింగ్తో వచ్చింది ఇది మనకి. Only two fifty shipping extra. Next వచ్చేసరికి ఇది మనకి తులిప్ బీడ్స్ లాగానే ఉంటుందండి, బట్ లైట్ వెయిట్ అనమాట. బీడ్స్ అయితే మనకి ప్లాస్టిక్ టైప్లో ఉంటుందన్నమాట ఇది. దీనికి వచ్చేసరికి ఇలా లాకెట్ అయితే వచ్చింది. ఇది ఎలా అంటే మనం రిమూవ్ చేసుకొని వేరే వాటికి కూడా వేసుకోవచ్చు, అటాచ్. సో దీంట్లో పెద్ద హోలే కాబట్టి ఏవైనా ఈజీగా పడతాయి. సో ఇలా ఉంటుందండి లుక్ వచ్చేసరికి కూడా మనకి పీచ్ కలర్ అనమాట. ఈ బీడ్స్ వచ్చేసరికి వైట్ స్టోన్స్ అయితే వచ్చింది. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటానైతే వెంటనే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. Only two eighty rupees shipping extra. Only two eighty rupees shipping shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. Only two eighty. Next వచ్చేసరికి మనకి సీజెడ్లో వస్తుందండి. మనకి సీజెడ్ స్టోన్స్ అనమాట. మొత్తం కూడా ఇలా మధ్యలో ఇలా వస్తుంది నామం లాగా. ఇక్కడ రౌండ్గా ఇలా వచ్చింది, కింద వచ్చేసరికి ఇలా వచ్చింది. పైనంతా కూడా మనకి పర్ల్ చైన్ అయితే వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. లాంగ్ కావాలి అనుకుంటే ఇక్కడ చైన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే మీకైతే లాంగ్ అయితే అవుతుంది అనమాట. ఇది వచ్చేసరికి ఎయిటీన్ నైన్టీన్ అలా ఉండొచ్చు అండి. ఎయిటీన్ ట్వంటీ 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 వరకు ఉండొచ్చు ఇంచెస్ అయితే. సో ఎవరికన్నా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి only two eighty rupees, shipping charges extra. బాగుంది. ఎవరికన్నా సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు తీసుకో. Only two eighty rupees. Next వచ్చేసరికి ఇంకొక ఇంకొక మోడల్ అండి. ఇది కూడా మనకి మొత్తం రూబీ కలర్ కట్టుతీగతో వస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. త్రీ లేయర్స్ అండి ఇది, త్రీ వస్తుంది అనమాట, త్రీ బంచెస్ లాగా. దీనికి ఒక లాకెట్ కనుక వేసుకుంటానైతే చాలా బాగుంటుంది. సో లాకెట్ కూడా లాకెట్ వేసుకుంటానైతే ఇంకా లుక్ వేరు ఉంటుంది అనమాట. ఇలా లాకెట్ కూడా వేసుకోవచ్చు. స్టోన్స్లో కావాలి అంటే స్టోన్స్లో వేసుకోవచ్చు, ఇలా మ్యాట్లో కావాలంటే మ్యాట్లో వేసుకోవచ్చు. సో దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ చాలా షైనింగ్గా కూడా ఉందండి. Three layers, ruby colour, ruby colour rare అనమాట, ఎక్కువ దొరకదు ఈ కలర్, దొరికినా కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది రూబీ కలర్ అయితే. సో దీని కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబులే, only Three seventy rupees shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ప మొత్తం రూబీతో వస్తుందండి మాల. ఇది అనేది కట్టుతీగతో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుందన్నమాట. త్రీ లేయర్స్ అయితే వస్తుంది. ఇలా ఇలా త్రీ లేయర్స్ అయితే వస్తుంది, ఇలా ఉంది. సో దీనికి మంచిగా ఒక లాకెట్ వేసేసుకుంటానైతే ఇంకా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇలా ఒక లాకెట్ వేసుకుంటానైతే చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా కావాలి అంటేనైతే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి కూడా ఇప్పుడు ఓన్లీ చాలా రీజనబుల్గానే ఇచ్చేస్తున్నాను. Only two ninety five rupees shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only two ninety five shipping extra. Next వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి దండి శంకు చక్రాలు అయితే వస్తున్నాయి మనకి ఇట్లా. కింద వచ్చేసరికి లోటస్ మోడల్, పైన పర్ల్ మాల వస్తుంది. వన్ వన్ లేయర్ వస్తుంది పర్ల్ మాల. And with ear rings. Ear rings కూడా చూడండి చాలా క్యూట్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ కూడా. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. వెంకటేశ్వర స్వామి వచ్చేసి నామం లాగా వచ్చిందనమాట. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. ఇది కూడా లెంత్ మనకి ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఇలా ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి కూడా only two eighty rupees shipping charges extra. Only two eighty rupees shipping extra. Next వచ్చేసరికి గ్రీన్ కలర్తోని ఇలా వచ్చిందండి మనకి. గ్రీన్ కలర్ బీడ్స్ ఇలా మిడిల్లో గోల్డ్ బాల్ అయితే వచ్చిందనమాట. సో చాలా లాంగ్ ఉంటుంది, పెద్దవాళ్ళకి కూడా బాగా సూట్ అవుతుంది అనమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది డైరెక్ట్గా వేసేసుకోవాలి, దీనికి హుక్ అంటూ అలా ఏమీ రాదనమాట. సో డైరెక్ట్గా వేసేసుకోవాలి ఇలా. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. Only three seventy rupees shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. క్వాలిటీ బట్టి కాస్ట్ అనేది కూడా ఉంటుందండి. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. Only three seventy rupees shipping extra. ఈ బ్యూటిఫుల్ రాణి హారం అండి. రాణి హారము ఇది ఇలా వస్తుంది. ఎల్లో కలర్ బీడ్స్ అండి, మోనాలి మోనాలిసా బీడ్స్ వస్తుంది. అండ్ గోల్డ్ బాల్స్ కూడా వస్తుంది ఇలా మనకి. దీనికైతే మిడిల్లో పీకాక్ వచ్చేసి ఇలా వస్తుంది. గాడ్ మోటివ్ ఏం లేదు, పీకాక్స్ లాగా ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ పీకాక్స్ కూడా కూడా లేవు, కొంచెం స్వాన్ లాగా ఉంది. కింద వచ్చేసరికి ఇట్లా వచ్చింది. అండ్ విత్ హియరింగ్స్ కూడా వచ్చాయండి. ఇదో ఇవి అండి హియరింగ్స్ వచ్చేసరికి. సో ఇలా సెట్ ఇలా సెట్ అనమాట. ఎవరికన్నా కావాలనుకుంటానైతే తీసుకోండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మీ మీకైతే.
కాస్ట్ వచ్చేసరికి only five eighty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లూ కలర్ అండి. సేమ్ ఇందాక ఎల్లో చూసాం కదా, ఇది బ్లూ కలర్ అనమాట. సేమ్ లాకెట్ వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. Same cost only five eighty rupees, shipping extra. Only five eighty rupees అండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి పగడాల చైన్ అండి, విత్ నక్షీ బాల్స్ వస్తుంది అనమాట. ఇలా ఇలా వస్తుంది, మొత్తం పగడాలే వస్తుందండి. పగడాలు విత్ నక్షీ బాల్స్. ఇది ఎవరికైనా కావాలంటేనైతే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా reasonable, only three ninety nine rupees, shipping charges అయితే extra. Only three ninety nine అండి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది తులిప్ బీడ్స్ అండి. తులిప్ బీడ్స్ టూ లేయర్స్ అయితే వస్తుందన్నమాట. ఇది టూ లేయర్స్ వచ్చేసి ఇక్కడ మిడిల్లో మనకి బాల్ వస్తుంది. కొన్ని అయితే పెండెంట్స్ లాగా వస్తాయన్నమాట, బట్ ఇక్కడ మనకి బాల్ అయితే వస్తుంది. ఎవరైనా వేసుకోవచ్చు, అలా అంత బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ అయితే. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబుల్ కాస్టే అండి. Only five sixty five rupees, shipping charges extra. Only five sixty five, shipping extra. Next వచ్చేసరికి లైట్ పింక్ కలర్ అండి. లైట్ పింక్ బీడ్స్ అనమాట. దీనికైతే లాకెట్ చూడండి ఎంత క్యూట్గా ఉంది అసలు. ఈ లాకెట్ రేర్గా రేర్గా దొరుకుతుంది. సో ఇదే మళ్ళీ కావాలి అనుకున్నా కానీ మీకైతే దొరకదు. కింద కూడా ఇలా వచ్చిందనమాట. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. చాలా బాగుందండి, లుక్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబులే, only three eighty five rupees, shipping extra. ఇదో బీడ్స్ కానీ అంతా చాలా లుక్ బాగుంది. ఇవి మోనాలిసా బీడ్స్ అయితే వస్తుంది. Only three eighty five, shipping extra ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. మిడిల్లో అయితే ఎలిఫెంట్ వస్తుంది. పైన అంతా కూడా చూస్తున్నారు కదా, ఇట్లా వస్తుంది అనమాట మోడల్. సో ఈ టైప్లో ఉంటుందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. ఇది ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చింది. మిడిల్లో ఎలిఫెంట్ వచ్చింది కదా, ఎలిఫెంట్ లాగా వచ్చి కింద సేమ్ తోని సేమ్ స్టోన్ సేమ్ బీడ్స్తో వచ్చిందనమాట మనకి కింద కూడా. అండ్ అవే బీడ్స్ ఇక్కడ గ్రీన్ పింక్ పి గ్రీ మళ్ళీ గ్రీన్ వచ్చింది. ఇలా ఉంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా reasonable cost, Five fifty rupees shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సెట్ ఓన్లీ మామూలుగా పెండెంట్ విత్ ఇయరింగ్సే చాలా కాస్ట్ ఉంది. విత్ మేకింగ్తో పాటు మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసింది. ఓకేనా? Only five fifty shipping extra. Next వచ్చేసరికి చౌకర్ అండి. మనకి పర్ల్ చౌకర్ అనమాట. మిడిల్లో అంతా సిల్వర్ వస్తుంది, ఇలా సిల్వర్ స్టోన్స్ వచ్చేసి పక్కనంతా కూడా మనకి ఇలా పర్ల్స్ అయితే వస్తుంది. మిడిల్లో అయితే మెరూన్ కలర్ది వచ్చింది. ఇవి ఏంటి అంటే మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో బ్యాక్ సైడ్ ఇది స్క్రూ టైప్లో వస్తుంది. దీంట్లో కొన్ని కలర్స్ అయితే వచ్చాయన్నమాట. స్టోన్ అనేది మనం చేంజ్ చేసుకోవచ్చు. సో నేను ఆ స్టోన్స్ ఏమేం కలర్స్ వచ్చాయి అనేది ఒక్కసారి చూపిస్తా. ఇలా త్రీ కలర్స్ అయితే వచ్చాయండి. ఒకటి వచ్చేసరికి మెరూన్ కదా, గ్రీన్, వైట్, బ్లూ. మీకు ఏది కావాలనుకుంటే అది ఇక్కడ మనం చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇవి ఎంత క్యూట్గా ఉన్నాయో ఇయర్ రింగ్స్ కూడా. వాటికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్కి కూడా చేంజ్ చేసుకోవడానికి ఇలా వచ్చాయి చిన్న చిన్నవి. సో దీనికి ఏం లేదు, ఇది ఇలా తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. సో ఇలా రిమూవ్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా ఇలా రిమూవ్ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. అంతే. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే పెట్టేసుకోవచ్చు. దీనికి కూడా మనకి ఇయర్ రింగ్స్కి కూడా same white, blue, green, maroon అలా ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫోర్ కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు మీ ఇష్టం వచ్చినట్టు. ఓకేనా? సో కాస్ట్ వచ్చేసరికి సో దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. చాలా బాగుంది, క్యూట్గా ఉంది. అంతా కూడా ఇలా వస్తుంది. ఇక్కడ అంతా కూడా మనకి నక్షి టైప్లో వస్తుంది అనమాట. లైక్ యాంటిక్ లాగా వస్తుంది. పర్ల్ మాల ఫైవ్ లైన్స్ వస్తుంది ఇక్కడ పర్ల్స్ అయితే. సో మీకు ఇలా వద్దు అనుకున్న వాళ్ళు లాకెట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. కొన్ని రోజులు యూస్ చేసుకున్న రోజులు యూస్ చేసుకొని ఇలా వస్తున్నాయండి ఈ పర్ల్ మాలవి. ఇంకా ఇలా వస్తున్నాయి అనమాట. సో ఇది సైడ్ పెండెంట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. కొన్ని డేస్ యూస్ చేసుకున్న తర్వాత అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీసే, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చాలా బాగుంది. Only eight hundred shipping extra అండి. వీటిలో ఎవరికి ఏది కావాలనుకున్నా వెంటనే తీసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఏది పెట్టినా కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా తీసుకోవచ్చు. లేదంటే గ్రూప్స్ ఉన్నాయి, గ్రూప్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో నేను ఇక్కడ యూట్యూబ్లో పోస్ట్ చేయగానే ఆ లింక్ అనేది నేను గ్రూప్లో పెడతానమాట. అలా కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
ఇవే కాదు, మన దగ్గర శారీస్, బ్లౌజెస్ అన్నీ కూడా ఉంటాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే అవి కూడా, ప్రీవియస్వి కూడా, నా శారీస్ కూడా అన్నీ కూడా ఒకసారి అయితే చూసి మీకు ఏది కావాలనుకున్నా అన్నీ ఒకటేసారి బల్క్ లాగా కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye everyone.